ఎక్కడ చూసినా విత్తుకొట్టిన గొర్రెపోతుల మాంసము, మేకపోతుల మాంసము, లేకపోతే బుల్స్ లో కూడా మనకి దున్నపోతులు, ఎద్దులలో కూడా వట్ట కొట్టుతున్నారు అనమాట. దీన్ని వట్ట కొట్టడం castration అంటాం. అసలు దీనివల్ల ఉపయోగం ఏందండి? ఎస్, castration వల్ల ఉపయోగాలు ఏందనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. Castration చేయటం వల్ల వీర్యం అనేది తయారవటం ఆగిపోతుంది. దీని ద్వారా దేని ఏ పశువునైనా, అంటే గొర్రెని, మేకని, దేన్నైనా, ఆవు, బర్రె దేనైనా క్రాసింగ్ చేసినా వీర్యం అనేది ప్రొడ్యూస్ అవ్వటం ఆగిపోతుంది కాబట్టి కన్సీవ్ అవ్వదు. ఇది ఎలా ఉపయోగపడుతుంది అంటే మనకి పశువు ఎదలో ఉందా లేదా అనేది గుర్తించడానికి ఉపయోగపడుతుంది. దీనికి వాడేదాన్ని scrub bull అంటాం. రెండో విషయము, మాంసం యొక్క విలువలు అనేది బాగా పెరుగుతుంది. కన్జ్యూమర్ అనేది దీన్ని బాగా ఇష్టపడతాడు, రుచి ఆ లెవెల్స్ అన్ని బాగుంటాయి. మూడో విషయము, ఫ్యాట్ పర్సంటేజ్ అనేది బాగా ఉంటుంది దీంట్లో. నాలుగో విషయము, అగ్రెసివ్నెస్ అనేది తగ్గిపోతుంది. ఫామ్లో ఉండే వర్కర్స్ తోటి కానీ వేరే పశువులతోటి కానీ నీట్గా ఫ్రెండ్లీగా ఉంటుంది. ఐదో విషయము, డ్రాఫ్ట్ పర్పస్ అంటే మనకి పని చేసుకోవటానికి కానీ, అరకలు దున్నటానికి, లేకపోతే బండ్లు గుంజటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. మీకు ఉపయోగపడింది లైక్ చేయండి. ఇప్పటివరకు ఈ పేజ్ని ఫాలో అవ్వలేదు, ఫాలో చేయండి. Thank you.